ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్తః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఎస్వి సూర్య విక్రమ జ్యోతిష నిలయానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము నూతన సంవత్సరము విశ్వావసునామ సంవత్సరం రోజు ఉగాది రోజు పాటించవలసిన నియమాలు తెలుసుకుందాం. ఉగాది రోజు ఉదయాత్పూర్వమే కాలకృత్యాలు నెరవేర్చుకొని నూతన వస్త్రాలంకరణ చేసుకొని, అందరికీ తెలుసు, అందరూ దైవాలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకొని ఉగాది పచ్చడి ఆ తీర్థాన్ని స్వీకరించుకొని పంచాంగ శ్రవణాన్ని వింటారు. కానీ ఇందులో ఒక నియమాన్ని పాటించుకోవాలి. ఏంటంటే ఉదయాత్పూర్వమే నిద్రలేచి స్నానం చేసుకొని నూతన వస్త్రాలంకరణ చేసుకొని మొదటగా మన ఇంట్లో ఉన్న దేవాలయంలో దైవారాధన దీపారాధన చేసిన తర్వాత తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి. తల్లిదండ్రులకు నమస్కారం చేసుకున్న తర్వాత మనం దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని పంచాంగ శ్రవణాన్ని విని అందరూ ఆనందంగా ఉండాలి. అదేవిధంగా ఈ నూతన సంవత్సరంలో అందరం కూడా ఒక నియమాన్ని పాటిద్దాం. ఏమిటంటే చెడును వదులుదాము, మంచిని ఒకటి గ్రహిద్దాం. ఏమిటంటే మనలో ఉన్న చెడు తత్వం ఏదైనా ఉంటే దాన్ని ఒకదాన్ని వదిలేద్దాం మనందరం కూడా. ఏమిటి చెడు అంటే మరి ఏదైనా మనకు వ్యసనం అలవాటు ఉండడమా, లేదా ఏదైనా దుర్భాషలాడడమా, లేదా ఎవరినైనా నిందించడమా, అలా కానీ, లేదా మనం నిత్యం చేసే క్రతువులలో ఏదైనా మనము ఏదైనా పని చేయకుండా అలాగే ఉండడమా, ఇంకా అలా ఏదైనా ఉంటే ఒకటి మనలో ఉన్న చెడును ఒకటి వదిలేసి మంచిని, ఏమిటంటే ఈ రోజు నుంచి నేను ప్రతిరోజు కూడా ఉదయం దేవాలయంకి వెళ్ళి దైవదర్శనం చేసుకుంటాను, లేదా వారంకోసారి దేవాలయంకి వెళ్తాను, లేదా ప్రతినిత్యం ఉదయాత్పూర్వం నిద్రలేచి పూజామందిరంలో ఒక పది నిమిషాలు దైవనామ స్మరణ చేసుకొని ధ్యానం చేసుకుంటాను, లేదా నేను సంపాదించిన దాంట్లో కొంతవరకు నేను దానం చేస్తాను. అలా ఏదో ఒక మంచిని నిర్ణయించుకొని ఒక మంచి పనిని అలవాటు చేసుకొని ప్రతినిత్యము చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనలో మార్పు చెందుతుంది. మన నిజ జీవితంలో కూడా మనం ఏదైతే సంకల్పం చేసుకుంటే ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది, దైవానుగ్రహం మనకుంటుంది. ఈ విధంగా ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచిని అలవాటు చేసుకోండి. అలాగే ఎలాంటి ఏ కొత్త పనులు, నూతన పనులు ఏ ఉన్నా కూడా ఇప్పుడే ఆరంభించుకోండి. చాలామంది ఏమనుకుంటారు, నూతన సంవత్సరం అనగానే జనవరి ఒకటి రోజు ఇదే నూతన సంవత్సరం అని చెప్పేసి ఆ రోజే కొత్త పనులు ప్రారంభించడము, ఏదో చేసుకోవడం అలాంటివి చేస్తుంటారు. కానీ మన సనాతన ధర్మ ప్రకారంగా ఏదైతే ఉగాది పండుగ ఉంటుందో అదే మనకు నూతన సంవత్సరము. ఆ సంవత్సరంలో ప్రకృతి మార్పు చెందుతుంది, పంచాంగాలు మారుతాయి, ఇలా ఇన్ని మారుతున్నాయి. కాబట్టి ఇందులో ఒకటి మనము కూడా మారి ఒక మంచిని అలవాటు చేసుకుంటే జీవితాంతం కూడా మంచి ఎప్పుడూ కూడా మనకు తోడు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా భగవత్ అనుగ్రహంతో ఉగాది రోజు నూతన సంవత్సరంలో తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి, ఒక చెడును వదలండి, మంచిని అలవరుచుకోండి. ఈ రెండు నియమాలు ఖచ్చితంగా పాటించండి. ఈ సంవత్సరం అంతా కూడా ఆ భగవత్ అనుగ్రహంతో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండి అందరితో నవ్వుతూ ఆనందంగా జీవిస్తారు అని చెప్పేసి ఆ భగవత్ అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.